Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలో Pothireddypadu హెడ్ రెగ్యులేటర్ నిర్మించారు. అదేవిధంగా శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్మించడం వల్ల బ్యాక్‌వాటర్ రాకతో చాలా గ్రామాలు మునిగిపోయాయి. గ్రామస్తులతో పాటు రైతన్నలు 3 కార్లు పండించే పొలాలు పూర్తిగా ఆ బ్యాక్ వాటర్లో నీట మునిగిపోతున్నాయి. అలా నష్టపోయిన రైతులకు ప్రభుత్వాలు హామీలైతే ఇస్తున్నాయి, కానీ వాటిని ఏ ప్రభుత్వం నెరవేర్చడం లేదు. దీనిపై మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ హరినాయుడు లైవ్లో అందిస్తారు. Right, good morning Harinaidu. Srisailam backwater వల్ల మునిగిపోతున్న పంట పొలాలపై మీ దగ్గర ఉన్న లేటెస్ట్ అప్డేట్స్ ఏంటి?
Good morning sir. మనం దాదాపు ఇక్కడ పోతిరెడ్డిపాడు నుంచి మనం ఉన్నాం. మన వెనకల విజువల్స్ చూసుకున్నామంటే ఇక్కడ ఉన్నటువంటి వాటర్ పూర్తిగా మన పోతిరెడ్డిపాడు, అదేవిధంగా శ్రీశైలం బ్యాక్ వాటర్ అయితే మనం చెప్పవచ్చును. ఈ బ్యాక్ వాటర్ వల్ల దాదాపు వేల ఎకరాలు 3 కార్లు పండేటువంటి పంటలు పూర్తిగా అంటే రైతన్నలకు ఎలాంటి పంటకు ఉపయోగం రాకుండా పూర్తిగా నీటితో ఉంటాయి. గత 20 ఏళ్లుగా నిర్మాణంలో ఉండి పూర్తి కానున్న ప్రాజెక్టులకు నీళ్లు ఇవ్వాలంటే పోతిరెడ్డి రెగ్యులేటర్ సామర్థ్యం పెంచక తప్పదు. అంటే ఇక్కడ ప్రతి సంవత్సరం వీటి సామర్థ్యం పెంచుతూ రైతులకు అందించాలి. అంటే ఈ పోతిరెడ్డిపాడు నుంచి చెన్నై త్రాగునీరుగా ఒక కాలువ, సమాంతర కాలువను తీసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి కడప, చెన్నై త్రాగునీరు తీసుకొని పోతుండడం జరుగుతుంది. శ్రీశైలం నుంచి పోతిరెడ్డిపాడు ద్వారా తరలించేందుకు వరద నీరు మాత్రమే చెన్నై తాగునీరు సరఫరాతో సహా తెలుగు గంగకు 45 టీఎంసీలు, గాలేరు నగరికి 38 టీఎంసీలు, శ్రీశైలం కుడిగట్టు కాలువకు 19 టీఎంసీలు, మొత్తం 102 టీఎంసీలు అవసరం. ఈ ప్రాజెక్టు డిజైన్ చేసినప్పుడు 45 రోజుల పాటు వరద ప్రవాహం ఉంటుందని అంచనా వేశారు. కానీ గత 30 రోజుల నుంచి మించి వరద లేదు పరిస్థితులు ఉన్నటువంటి ఈ వాటర్కు అంటే అప్పుడు ఉన్నటువంటి ఇంజనీర్ అధికారులు కానివ్వండి, అధికారులు కానివ్వండి, అధిక వర్షపాతం నమోదైనప్పుడు 30 రోజుల నుంచి ఆ 30 రోజులకు వచ్చినటువంటి వర్షాన్ని వచ్చినటువంటి వాటర్ మాత్రమే ఈ వాదానికి వాడుకునే వాళ్ళు. ఏది ఏమైనప్పటికీ శ్రీశైలం ప్రాజెక్ట్ నిర్మించడం వల్ల శ్రీశైలం బ్యాక్ వాటర్ పూర్తిగా ఆ ప్రాజెక్టు పూర్తయినప్పటి నుంచి ఇక్కడ ఉన్నటువంటి పాత గ్రామాలు అనగా సిద్ధేశ్వరం, ప్రాతకోట, గణపురం, పోతిరెడ్డిపాడు, మాడుగుల, ఎర్రమఠం, తాటిపాడు, జూపాడు బంగ్లా, సంకిరేణిపల్లె, బీరవోలు ఇలాంటి చాలా ప్రాంతాలన్నీ కూడా శ్రీశైలం బ్యాక్ వాటర్లో ఈ పొలాలన్నీ కూడా పూర్తిగా నష్టపోవడం జరిగింది. అప్పుడున్నటువంటి ప్రభుత్వాలన్నీ 98 జీవో ప్రకారం ఈ ఎవరివైతే పొలాలు పూర్తిగా ఊరు గ్రామాలన్నీ ఈ బ్యాక్ వాటర్లో పూర్తి అయిపోయి ఉంటాయో వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ ఉద్యోగాలు మేము కల్పిస్తాము అనగా, ప్రభుత్వ ఉద్యోగాలు అనగా బ్యాంకరీ ఉద్యోగాలు అంటే లస్కర్లు అంటే పూర్తిగా మన చుట్టుపక్కల ప్రాంతాల్లో కేసీ కెనాల్ ప్రాంతాల మీదుగా ఉన్నటువంటి తూములకు అంటే ఆ తూము నుంచి నీటిని వదిలితే రైతులు పంటలు పండించుకునే విధంగా ఏదైతే ఒక ఉద్యోగం ఉంటుందో ఆ ఉద్యోగానికి ఈ ఎవరైతే ఈ పంటలు అదే విధంగా వాళ్ళ గ్రామాలు ఎవరైతే కోల్పోయి ఉంటారో ఆ గ్రామాల్లో ఎవరైతే అక్షరాస్యతో అంటే కనీసం 10వ తరగతి చదివిన వారందరూ కూడా 2003లో ఇచ్చినటువంటి జీవో, ఆ జీవో ప్రకారం ఎవరికైతే ఉంటుందో వారందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి వస్తున్నటువంటి అంటే పాలించే ప్రభుత్వాలు ఎన్ని ప్రభుత్వాలు వస్తున్నాయి, మారుతూ ఉన్నాయి, కానీ వీళ్ళ హామీలు మాత్రం ఎవరు మార్చట్లేదని చెప్పేసి కూడా చుట్టుపక్కల గ్రామాలు తెలియజేస్తున్నాయి. అదేవిధంగా 2 నెలల క్రితం రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీశైలం జలాశయానికి వచ్చి జలహారతి ఇచ్చేటువంటి సందర్భంలో అంటే పూర్తిగా సునిపెంటలో ఉన్నటువంటి చాలా మంది కూడా అంటే ఈ ఎవరైతే ఈ బ్యాక్ వాటర్ వల్ల అయితే పూర్తిగా గ్రామాలు నష్టపోయి ఉంటారో ఆ గ్రామాల నుంచి కొంతమంది దాదాపు ఒక 40% సున్నిపెంట గ్రామంలో నివసిస్తున్నారు. వాళ్ళందరూ కలిసి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి వారు ఒక వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. సార్, చాలా సంవత్సరాల నుంచి మా సమస్య ఇలాగే ఉంది, ఎవరు పట్టించుకోవట్లేదు, అధికారులకు తెలియజేస్తున్నాం, ఎమ్మెల్యేలకు తెలియజేస్తున్నాం, ప్రభుత్వాలు అయితే మారుతూనే ఉన్నాయి, కానీ మా బాధను మాత్రం ఎవరు పట్టించుకోవట్లేదు. ఈసారైనా సరే మాకు ఎలాగైనా సరే మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి నీటి ముప్పు గ్రామస్తులందరూ కలిసి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అయితే వినతి పత్రం ఇవ్వడం జరిగింది. సానుకూలంగా స్పందించడం జరిగింది. 2003 ఆ సంవత్సరంలో ఎవరికైతే ఈ రిజిస్ట్రేషన్ అంటే నీటి ముప్పు గ్రామాలు అని చెప్పేసి ఎవరికైతే ప్రభుత్వ అధికారుల నుంచి కానివ్వండి, ఎంఆర్ఓ, అదేవిధంగా మన ఎంపీడీఓ కార్యాలయం నుంచి ఎవరికైతే వాళ్ళకు ఒక జీవో అయితే వెళ్ళింటుందో వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా మేము న్యాయం చేస్తామని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మాట ఇవ్వడం జరిగింది. ఇప్పటికి ప్రస్తుతానికైతే చాలా సంవత్సరాలు గడుస్తున్నా నీరైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఇతర ప్రాంతాలకు, అనగా మన కుండ మనది, కుండలో నీళ్లు మాత్రం మనది కాదు అన్న సామెత మాత్రం చాలా మంది రైతులైతే అంటూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ బ్యాక్ వాటర్ పూర్తిగా ఈ వేల ఎకరాల్లో మనకు కనపడుతున్నటువంటి ఈ వాటర్ మొత్తం పూర్తిగా వేల ఎకరాల్లో ఇక్కడ మొత్తం సామర్థ్యం నీటి సామర్థ్యంతో ముంచుకొని ఒకటే గ్రామం గణపురం గ్రామం అయితే పూర్తిగా చుట్టుపక్కల నీళ్లు ఉంటాయి, మధ్యలో గణపురం గ్రామం ఉంటుంది. ఇలాంటి గ్రామాలు చాలా గ్రామాలు కొందరు ఆ గ్రామాలను వదిలి ఇతర ప్రాంతాలకు వలసలు వెళ్ళడం జరిగింది. కొందరైతే ఆ గ్రామాలను వదిలిపెట్టుకుపోలేక అక్కడి నుంచి కొద్దిగా ముందుకు వచ్చి గ్రామాలు అయితే ఏర్పాటు చేసుకున్నారు. ఈ గ్రామాలు ఏర్పాటు చేసుకున్న వారందరికీ ప్రభుత్వాలు హామీ ఇచ్చినట్టు విధంగా ఏదైతే హామీ ఇచ్చారో, ఎవరైతే ఇంటికి ప్రతి ఒక్క ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం, వాళ్ళ ఇంట్లో చదువుకున్న వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పేసి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చాలా సార్లుగా ఇక్కడికి ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలను, అంటే ఇప్పుడు ఉన్నటువంటి స్థానిక టీడీపీ ఎమ్మెల్యే గీతా జయసూర్యన్ కానివ్వండి, వైఎస్ఆర్సీపీ ఆర్థర్ కానివ్వండి, ఇలా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు లబ్బి వెంకటస్వామి కానివ్వండి, ఇలా చాలా మంది నందికొట్కూరు నియోజకవర్గానికి ఎవరైతే ఎమ్మెల్యే ఉన్నారో ఆ ఎమ్మెల్యే దృష్టికి చాలా రకాలుగా పలు సమస్యలను, వీళ్ళ సమస్యలు ఎన్నోసార్లు వాళ్ళ దృష్టికి తీసుకుపోయినా ప్రభుత్వంతో చర్చించి పూర్తిగా సమాచారాన్ని, అదేవిధంగా మీకు ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా తగు ప్రయత్నాలు మేము చేస్తాము అని చెప్పేసి చాలా మంది ఎమ్మెల్యేలు అయితే చెప్పినారు. కానీ వాళ్ళ యొక్క పదవి కాలం ఉన్నంత మటుకు ఈ నీటి ముప్పు గ్రామ ప్రజలకందరికీ అది చేస్తాం, ఇది చేస్తాం, ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్తూ ఉన్నారు. వాళ్ళ కాలాన్ని మాత్రం 5 ఏళ్ళు సడన్ అంటే వాళ్ళ ఎమ్మెల్యే పదవి మాత్రం కంప్లీట్ చేసుకుంటున్నారు. కానీ మాకైతే ఎలాంటి న్యాయం జరగలేదు. కనీసం ఈ ప్రభుత్వంలోనే, కూటమి ప్రభుత్వంలోనే మాకు న్యాయం జరగాలి, న్యాయం జరుగుతుంది అని ఒక చిన్న ఆలోచనతో కూడా మేము ఎన్నోసార్లు ప్రభుత్వానికి వినతి పత్రాలు అందజేస్తున్నాం. కాబట్టి ఖచ్చితంగా ఈసారి మాకు ఈ నీటి ముప్పు గ్రామస్తులందరికీ న్యాయం చేయాలని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు కోరుకుంటున్నారు.
ఓకే హరినాయుడు, ఇక చంద్రబాబు సానుకూలంగా స్పందించారని అంటున్నారు కదా, ఆ దిశగా ఏమైనా అడుగులు పడుతున్నాయా చర్యలు తీసుకోవడానికి?
మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సానుకూలంగా స్పందించడం, గత అంటే ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో గత ఒక నెల కానీ 2 నెలల్లో వీళ్ళందరినీ మళ్ళీ కలిసి ఎవరెవరైతే మెయిన్ గా ఎవరైతే ఎక్కువ ఈ నీటి ముప్పు గ్రామాల్లో ఎవరైతే ఎక్కువ వాళ్ళ ఆస్తిని కానివ్వండి, వాళ్ళ జీవనాన్ని ఎవరైతే ఎక్కువ కోల్పోయి ఉంటారో అలాంటి వారందరూ కూడా ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఇంతకు ముందు ప్రభుత్వంలో 100లో ఒక 40% మాత్రమే, అంటే కొంతమందికి మాత్రమే వారికి ఉన్నటువంటి పలుకుబడి విధానంలో కొందరికి మాత్రమే ఉద్యోగాలు వచ్చేవి. ఇంకా మిగతా వాళ్ళకు చాలా మందికి అంటే 60% ఇంకా పూర్తిగా పెండింగ్ ఉన్నాయి. ఆ 60% పూర్తిగా ఉన్నటువంటి పెండింగ్ లో ఉన్నటువంటి ఉద్యోగ అవకాశాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి ఏదో ఒక చోట ఒక అవకాశాన్ని, ప్రభుత్వ ఉద్యోగ అవకాశాన్ని ఏదో ఒక మన ఆఫీసులో అయినా ఒక అవకాశం కల్పిస్తే మేము కోల్పోయినటువంటి జీవనాన్ని మళ్ళీ మేము కొనసాగించుకుంటాం. ఇక్కడైతే ఉన్నటువంటి పరిస్థితుల్లో పూర్తిగా నల్ల రేగడి పొలాలంటే మనకు పూర్తిగా 3 కార్లు పంటలు పండే విధమైనటువంటి నల్ల రేగడి పొలాలన్నీ కూడా వాళ్ళు ఒక్కసారిగా ఈ శ్రీశైలం బ్యాక్ వాటర్ వల్ల వదిలిపెట్టుకుని పోవడం తోటి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఖచ్చితంగా అయితే ఈ కూటమి ప్రభుత్వంలో వారి యొక్క కోరిక నెరవేరుతుందని చాలా మంది కూడా ఇక్కడ ఉన్న నీటి ముప్పు గ్రామస్తులు చాలా మంది అయితే తెలియజేస్తున్నారు. కానీ వీటికి సానుకూలంగా స్పందించడం, ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు వారి యొక్క దృష్టికి తీసుకుపోవడం, నంద్యాల పార్లమెంట్ సభ్యురాలైన బైరెడ్డి శబరి గారి దృష్టికి తీసుకుపోవడం, నందికొట్కూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గీత జయసూర్య గారి దృష్టి కూడా ఈ సమస్యను తీసుకుపోవడం వల్ల వాళ్ళు చాలా సార్లు సమస్యలు, అదేవిధంగా మనకు ఎక్స్ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి దృష్టి కూడా అంటే ఈ నీటి ఇరిగేషన్ ప్రాజెక్టు పైన అతనికి ఉన్నటువంటి అవగాహన, అదేవిధంగా ఇక్కడ కోల్పోయినటువంటి జీవనాన్ని వాళ్ళు చాలా కళ్ళారా ఎదురుగా వాళ్ళ తండ్రి అయినటువంటి బైరెడ్డి శేషారెడ్డి వారి యొక్క ఆధ్వర్యంలో కూడా చాలా రకాలుగా ఇక్కడ నీటి ముంపు గ్రామస్తులు కొంత మేరకు అంటే ఒక 20% మేరకు అయితే న్యాయం చేశారు. కానీ పూర్తిగా అయితే న్యాయం జరగలేదు. కాబట్టి ఇప్పుడు ప్రస్తుతానికి ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే కానివ్వండి, ఎంపీ కానివ్వండి, మా అదేవిధంగా ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి అదే జిల్లాలో ఉన్నటువంటి మంత్రుల దృష్టికి అయితే ఈ సమస్యను అయితే ఖచ్చితంగా గట్టిగా ఈసారి అయితే తీసుకుపోయారు. ఈ కూటమి ప్రభుత్వంలో ఖచ్చితంగా ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే బాధ్యులు ఉన్నారో ఆ బాధ్యులకి అందరికీ అయితే ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని కొందరైతే ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ రైతులు అయితే తెలియజేస్తున్నారు.
ఓకే హరి, రైతులకు ఎంత మేర నష్టం జరిగి ఉండొచ్చు?
మనం ఒక ఎకరా పొలం వచ్చేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రేట్లలో 20 లక్షలు అంటే అలా దాదాపు ఒక 15-20 ఎకరాలు ఉన్నటువంటి రైతన్నలు కూడా అంటే పూర్తిగా వ్యవసాయదారులు ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా ఉండడం, పూర్తిగా వ్యవసాయంపై ఆధారపడి వ్యవసాయం చేసుకొని జీవనం కొనసాగించే వాళ్ళు. కాబట్టి ఒక్కొక్క కుటుంబానికి ఇప్పుడున్నటువంటి వాల్యూతో మనం పోలిస్తే ఒక్కొక్క కుటుంబానికి 60-70 లక్షలు నష్టం వాటిల్లని మనం చెప్పవచ్చు. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆ సంవత్సరాలు ఉన్నటువంటి ఆ శ్రీశైలం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ఉన్నటువంటి ఆ నిర్మించినటువంటి ప్రాజెక్టులు ఉన్నటువంటి సంవత్సరాల్లో అప్పుడుతో పోల్చుకుంటే 10 లక్షలు అన్న కూడా చాలా అప్పట్లో ఉన్నటువంటి విలువ ఒక రకంగా ఉండేది. కాబట్టి చాలా మంది వాళ్ళ ఆస్తులను ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీల ప్రకారం మనకు ప్రస్తుతం ఉన్నటువంటి సంగమేశ్వరం కానివ్వండి, అదేవిధంగా సంగమేశ్వరం పక్కన ఉన్నటువంటి సిద్ధేశ్వరం, కొత్త సిద్ధేశ్వరం గ్రామం పూర్తిగా అక్కడ ఎలాంటి మానవ ఆనవాలు, ఇక్కడ మానవులు నివసించారా, ఇక్కడ ఇండ్లు ఉండేటివా, ఇక్కడ జీవనం పంటలు కొనసాగించారా అనేటి ఆనవాలు లేకుండా పూర్తిగా తొలగిపోవడం జరిగింది. అలాంటి గ్రామాలు కూడా అక్కడి నుంచి వలస వచ్చి ఇప్పుడు జూపాడు బంగ్లా మండలంలో ఉన్నటువంటి రామసముద్రం, జూపడ బంగ్లా మండల పరిధిలోని పంచాయతీ గ్రామంలో ఉన్నటువంటి కొత్త గ్రామాలుగా అంటే బర్కల్ ఎర్రనీళ్ళల్లో వచ్చి ఇప్పుడు జీవనం కొనసాగిస్తున్నారు వాళ్ళు. ఇలాంటి వారందరూ కూడా చాలా ఆస్తులను, వాళ్ళ విలువైన ఆస్తులను అప్పట్లో అయితే 10 లక్షల ఆస్తి విలువలు, అదే ఆస్తి విలువలు ఈ రోజు చూసుకున్నట్టయితే దాదాపు ఒక్కొక్క కుటుంబం నుంచి ఒక 70 లక్షల ఆస్తి విలువ నష్టం వాటిల్లినట్టు జరుగుతుంది. పూర్తిగా చిన్నప్పటి నుంచి దాదాపు పెరిగినటువంటి వాళ్ళందరూ వాళ్ళ సొంత గ్రామాన్ని వదిలిపెట్టుకొని మిగతా గ్రామాలకు వలసలు పోవాలంటే ఒక్కసారిగా ప్రాణం ఉన్నా పోయినట్టుగా ఉన్నటువంటి చాలా మంది, కొందరైతే ఇప్పటికి మనం సిద్ధేశ్వరం గ్రామాన్ని పాత సిద్ధేశ్వరం గ్రామం అంటారు. ఆ పాత సిద్ధేశ్వరం గ్రామాన్ని సంగమేశ్వరం దగ్గర నుంచి పాత సిద్ధేశ్వరం గ్రామానికి జస్ట్ ఒక 5 కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అక్కడ ఇప్పటికీ 3 కుటుంబాలు మాత్రమే నివసిస్తున్నాయి. ఆ 3 కుటుంబాలు కూడా ఆ ప్రాంతాన్ని వదిలిపెట్టుకొని, ఆ ప్రాంత వాతావరణాన్ని వాళ్ళు పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి ఆ ఏరియాను వదిలిపెట్టుకొని రాలేక, మేము సరే ఏది ఏమైనా ఎవరు ఉన్నా లేకపోయినా మా ఊరు పూర్తిగా నీటిలో శ్రీశైలం బ్యాక్ వాటర్ లో, పోతిరెడ్డి బ్యాక్ వాటర్ లో మునిగిపోయినా కూడా అక్కడి నుంచి కొండ ప్రాంతం పైకి కొద్దిగా ఎత్తు ప్రాంతంలో వచ్చి 3 కుటుంబాలు అయితే నివసిస్తున్నాయి. అదేవిధంగా బలపాల తిప్ప పక్క నుంచి ఇంకా 3 ఊర్లు ఫారెస్ట్ లో, ఆ ఫారెస్ట్ లో అయితే ఇప్పటికి ఇంకా వారి జీవనం కొనసాగిస్తున్నారు. ఒకవేళ మనకు సమ్మర్ ఎండాకాలం వచ్చిందంటే పూర్తిగా ఈ వాటర్ అయితే కొంత మేరకు పూర్తిగా అయితే వెళ్ళిపోతుంది. ఆ పూర్తిగా వాటర్ వెళ్ళిపోయినటువంటి పొలంలో పోయి సాగు చేసుకుందాం, ఇంత ఆహారాన్ని పండించుకుందాం, తిండి గింజలు వరి కానీ మినుము కంది ఇలాంటి పంటలు వేసుకొని వారి యొక్క జీవనం కొనసాగిద్దాం అనుకున్న ప్రతి సంవత్సరం అక్కడ వాళ్ళు పొలం వేసుకోవాలంటే ఫారెస్ట్ అధికారుల నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఒకవేళ మా పొలంలో మేము పంటలు వేసుకుంటున్నాం అని ఒకవేళ వాళ్ళ ముందరికి వెళ్ళి వాళ్ళు పంట పొలాలు వేసుకున్నారంటే ఆ పంట పూర్తిగా చేతికి వచ్చే సమయానికి ఫారెస్ట్ అధికారులు వచ్చి కొన్ని రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టి వాళ్ళని చాలా ఇబ్బందికరంగా పెడుతున్నారని ఇంతకు ముందు కూడా ఆ సమస్యలు చాలా వరకు మన ఆత్మకూరు ఫారెస్ట్ అధికార దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఈ ఎన్నో అధికారుల దగ్గరికి, అదేవిధంగా ఫారెస్ట్ అధికారుల దగ్గరికి, అదేవిధంగా రాజకీయ నాయకుల దగ్గరికి మనం ఎన్నిసార్లు తీసుకుపోయినా కూడా వీళ్ళ సమస్యకు మాత్రం ఒక ఫుల్ ఒక ఎండింగ్ అనేది పడట్లేదు. అది ఏది ఏమైనా కూడా ఈ కూటమి ప్రభుత్వంలో పూర్తిగా వారి యొక్క ఉన్నటువంటి సమస్యలన్నీ తొలగిపోతాయి. ఈ సమస్యలు తొలగిపోయాయంటే మా పూర్వీకులు ఎలాగైతే జీవనం కొనసాగించారో ఒకవేళ మేము ఆ విధంగా ఉంటాం. ఇక్కడ ఏదైనా సరే ఒక పంటలు పండించుకోవాలన్నా, ఏదైనా సరే ఒక మనం ఒక ఆహారాన్ని మనం సృష్టించుకోవాలంటే కూడా ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో దాదాపు మనకు 7 నెలల నుంచి 8 నెలల దాకా పూర్తిగా మనకు మనం వెనకాల కనపడుతున్నటువంటి వాటర్ పూర్తిగా ఇలాగే ఉంటుంది. కాబట్టి వాళ్ళు వలసలు వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. వలసలు వెళ్ళాలంటే మన రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి కరువు కాటకాల వల్ల చాలా మంది ఇక్కడి నుంచి మన గుంటూరు, చెన్నై వివిధ ప్రాంతాలకు బ్రతుకు తెరువు కోసం హైదరాబాద్కు అమాలి పనులకు, గుంటూరుకైతే పచ్చిమిర్చి, ఎండుమిర్చి తెంపడానికి ఇక్కడి నుంచి చాలా కుటుంబాలు, వందల కుటుంబాలు వలస వెళ్తూ ఉంటాయి. ఈ వలసలు వెళ్లే ప్రాధాన్యత, ఈ వలసలు వెళ్తున్నటువంటి కుటుంబాలకు ఒక్కసారిగా ఫుల్ స్టాప్ పడాలి. ఎందుకంటే మనకి ఇక్కడ నీరు ఉంది, కాకపోతే పొలం లేదు. పొలం ఉన్నప్పుడు పొలం పండించుకుందామంటే అధికారులతోటి ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఏది ఏమైనా ఈ రైతన్నలకు ఒకటి మనం సోర్సెస్ ఒకటి చూపించామంటే రాయలసీమ ప్రాంతం నుంచి వలసలు వెళ్లకుండా వారు ఉన్నటువంటి స్థానికంగా వారు ఉన్నటువంటి ప్రాంతంలోనే వారు వ్యవసాయాలు చేసుకొని వారు ఒక జీవనాన్ని కొనసాగించుకునే విధంగా తగు చర్యలు ఏర్పాటు చేసినట్లయితే రాయలసీమ ప్రాంతం నుంచి దాదాపుగా ఒక 60% మనం వలసలు వెళ్లకుండా కాపాడిన వాళ్ళం అవుతారని చెప్పేసి ప్రభుత్వానికి చాలా సార్లుగా వీళ్ళ యొక్క డిమాండ్స్ ఏంటంటే, మేము కోల్పోయిన దాని గురించి మీరు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నెరవేర్చండి, మేము వలసలు వెళ్లకుండా మాకు తగు ఏదన్నా సరే ఒక మాకు పనిని కల్పించండి. మేము గుంటూరు, చెన్నై, హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి ప్రాంతాలకు వలసలు వెళ్ళాలంటే ఇంట్లో ఉన్నటువంటి పెద్దలను, చిన్న పిల్లలను ఇక్కడ వదిలిపెట్టి మేము అక్కడికి వెళ్లాల్సి ఉంటుంది.
Okay, right Harinaidu, right, thank you Harinaidu.
అక్కడికి వెళ్ళిన కూడా చాలి చాలని జీతాలు.